అటు చూస్తే కేసీఆర్ కేసీఆర్కి ఈసీ షాక్ ఇచ్చింది. కేసీఆర్ ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం. ఎన్నికల సంఘం ఉత్తర్వులు, కాంగ్రెస్ ఫిర్యాదు నేపథ్యంలో చర్యలు. గత నెల సిరిసిల్లలో ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేసినటువంటి కేసీఆర్ ఆ వ్యాఖ్యలు అవమానకరమన్న ఈసీ. మోదీ మత విద్వేష వ్యాఖ్యలు, రేవంత్ బూతులు ఈసీకి వినబడవా? తీవ్రంగా ఖండించిన కేటీఆర్, హరీష్. మత విద్వేష వ్యాఖ్యలు కేసీఆర్వి. ఈ మధ్య నేను ఒక వీడియో ప్లే చేసి చూపించాను కదా, హిందువుల్ని తిట్టడం, ముస్లింలను పొగట్టడం, ఇది మత విద్వేష వ్యాఖ్యలు. నువ్వు ఒక హిందువై ఉండి, నువ్వు ఒక బొట్టు పెట్టుకొని, నేను ఒక పెద్ద హిందువునని పరిచయం చేసుకునే వ్యక్తివై ఉండి మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈసీ నియమ నిబంధనల్ని ఉల్లంఘించేది కేసీఆర్ లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా. జై శ్రీరామ్ అంటే మీ కడుపులు నింపుతాయా, మీ ఆకలి తీరుద్దా అని చెప్తాడు. మరి ఇంకో వేదిక దగ్గరికి వెళ్ళి అల్లా అచ్చా కరేగా, అల్లా భలా కరేగా, అల్లా హమారా సాథ్ హై, అల్లా కా దీవెన హమ్కో రహనా హై అని మాట్లాడతాడు. ఏది కరెక్టు? ఇంత హిపోక్రసీయా, ఇంత ద్వంద్వ నీతియా, ఇంత రెండు నాలుకల ధోరణియా? మళ్ళీ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మోదీ ఎక్కడా మత విద్వేష వ్యాఖ్యలు చేయలేదు. మోదీ మాట్లాడింది చాలా స్పష్టంగా ఆ రోజు నుంచి ఈ రోజుకి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం మేము. ఏంటి అంటే ఆయన బయట దేశం నుంచి ఈ దేశంలోకి అక్రమంగా చొరబడి ఎక్కువ మంది పిల్లల్ని కంటూ వాళ్ళకి ఓటు హక్కుల్ని కలిగేలాగా చేస్తూ ఇక్కడున్న ఒరిజినల్ ముస్లిమ్స్కి అన్యాయం చేస్తున్నటువంటి విషయాన్ని ఆయన ధృవీకరిస్తూ మాట్లాడారు. ఒరిజినల్ ముస్లిమ్స్ గురించి ఆయన మాట్లాడలేదు. ఒరిజినల్ ఏంటి, డూప్లికేట్ ఏంటి అని అంటారా? మత ప్రాతిపదికన తీసుకుంటే వాళ్ళ దృష్టిలో అందరూ ముస్లిమ్సే. కానీ భారతదేశం దానికి ఒక దానికి ఒక లెక్కపత్రం ఉంటుంది కదా. ఈ దేశంలోకి ఎన్ని రకాలైనటువంటి అక్రమ చొరబాట్లు జరిగినాయి, వాటన్నింటినీ జల్లెడ పట్టాల్సిన అవసరం ఉన్నది కదా. ఈ కాంగ్రెస్ పార్టీ అలా అక్రమంగా చొరబడిన వారిని కాపాడుతూ, పైగా అందరి దగ్గర ఉన్నటువంటి డబ్బులను లెక్కగట్టి ఎవరికి ఎంత రావాలో అంత అని చెప్పేసి శామ్ పిట్రోడా చేసిన కామెంట్స్ కూడా మనం మర్చిపోయామా? ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పేసి ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది కదా అంటాడు. మధ్యతరగతి ప్రజలందరూ కూడా పిసునుగొట్టోళ్ళు అంటాడు. వీళ్ళకి జనాల మీద ఉన్నటువంటి ఒపీనియన్ ఇది. ఈ కాంగ్రెస్ పార్టీ జనాలను ఉద్ధరించేస్తుంది. సో వీళ్ళందరూ చేసేవి మత విద్వేష వ్యాఖ్యలు, అపీజ్మెంట్ పాలిటిక్స్, మళ్ళీ పైగా తిరిగి మోదీని అనడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. అది మనం చూస్తూ ఉన్నాం. అలాగే నా కనుగుడ్లు పీకేస్తా, పేగులు మెడలో వేసుకుంటానన్న రేవంత్పై ఎందుకు నిషేధం పెట్టలే? ఉచిత బస్సు పథకం మంచిదే, కానీ ఆటో వాలాల పొట్టకొట్టింది. ఈ దుష్టపాలనలో రైతులు చస్తున్నారు. మానుకోటలో బస్సు యాత్ర, కార్నర్ మీటింగ్ రాత్రి ఏడు గంటల ఇరవై రెండు ఇరవై నిమిషాల నుంచి పద్నాలుగు నిమిషాల ప్రసంగం అంటూ వార్త.